విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు దివంగత నేత NTR ఆశీర్వాదం ఉన్నంత వరకు తనని ఆపేదెవరన్నాడు NTR. అంతే, దీంతో నిజంగా NTR ని ఆపాలనుకునేది ఎవరనేది చర్చ మొదలైంది. NTR మనవడిగా తాత పోలికలు రాకపోతే తన పరిస్థితి దారుణంగా ఉండేదని జమానాలోనే చాలా మంది కామెంట్ చేశారు. తాత పోలికలు, నటన మీద గ్రిప్, వీటికి తోడు డాన్సర్గా కూడా తనకున్న క్రేజ్, ఇవన్నీ తనని ముందుకు తీసుకెళ్తున్నాయి. ఇలాంటి టైంలో NTR ఒక్క మాట ఎందుకు ఇండస్ట్రీలో అంత తూటాలా మారింది? ఆ మాట అనే అవసరం ఏమొచ్చింది? ఇదంతా యాదృచ్ఛికమేనా? తన మీద యాంటీ ఫ్యాన్స్ అటాక్ కోణంలో ఇంకేదైనా గట్టిగానే జరుగుతోందా? 5 కోట్ల ఖర్చు పెట్టి మరీ తన మీద సోషల్ మీడియాలో ఎవరో బురద జల్లే పని చేస్తున్నారనే రూమర్స్లో నిజముందా? Have a look.
Man of masses NTR just event పెడితేనే లక్షల్లో జనాలు వచ్చారు. వార్ 2 ఈవెంట్ని సునామీగా మార్చారు. కట్ చేస్తే NTR ప్రతి మాట తూటాలా పేలింది. విచిత్రంగా హృతిక్ రోషన్ కూడా ఫ్యాన్స్ ఊగిపోయాలని స్టేట్మెంట్లు ఇచ్చాడు. అసలు ఏ హిందీ హీరో చేయనంత షాకింగ్ స్టేట్మెంట్తో కిక్ ఇచ్చేశాడు. అంతా బానే ఉంది, కానీ మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR ఒక్క మాట తూటా కాదు, ఆటం బాంబులా పేలింది. తన తాత NTR ఆశీర్వాదం ఉన్నంతకాలం తనని ఎవరూ ఆపలేరన్నాడు. అంటే తనను ఎవరో ఆపాలని చూస్తున్నారా? చూస్తే ఎవరు? ఉన్నపలంగా తను ఆ మాట అనటంలో అర్థమేమిటి? ఇలా తన ఒక్కొక్క మాటను 100 కోణాల్లో పోస్టుమార్టం చేసేస్తున్నారు. బేసిక్గానే NTR మూవీ ఏదైనా వస్తుందంటే anti fans attack common. Prabhas, Mahesh బాబుకు మించేలా యాంటీ ఫ్యాన్స్ అటాక్కి ఎక్కువగా NTR సినిమాలే బలవుతుంటాయి. కాకపోతే రిలీజ్ అయ్యాక మాత్రం బాక్సాఫీస్ని షేక్ చేస్తాయి. అలానే వరుసగా 7 హిట్లు సొంతం చేసుకున్న తనకి వరుసగా 2 పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. ఇక వార్ 2 కూడా హిట్ అయితే ఇది పాన్ ఇండియా హ్యాట్రిక్. ఇలాంటి టైంలో తనని ఆపేదెవరు, ఆపుతోంది ఎవరనే చర్చ కాస్త ఘాటుగానే జరుగుతుంది. అయితే తెలుగుదేశం పార్టీ నేత, ఏపీ సీఎం కొడుకు మంత్రి లోకేష్ ట్వీట్ని కనెక్ట్ చేస్తున్నారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కెరీర్ మొదలై 50 ఏళ్లవుతున్న టైంలో కూలీ హిట్ అవ్వాలని కోరుకున్నాడు మంత్రి లోకేష్. విచిత్రం ఏంటంటే NTR కెరీర్ మొదలై కూడా 25 ఏళ్లు అవుతుంది. కాబట్టి వార్ 2 కూడా చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోనే. కానీ లోకేష్ మాత్రం వార్ 2ని కోట్ చేయలేదు. కూలీ, వార్ 2 రెండు ఒకే రోజు వస్తున్నాయి కాబట్టి అలాంటి కనెక్షన్ ఉన్నా కూడా తన నుంచి రెస్పాన్స్ లేకపోవడం వల్లే ఇలాంటి మాటలు వినిపిస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకతని క్రియేట్ చేయడానికే వాళ్ళ వ్యతిరేకులు ఇలా లోకేష్ ట్వీట్ని వాడుకుంటున్నారనే అభిప్రాయం కూడా ఉంది. కాకపోతే ఈ మధ్య బాలీవుడ్ స్టైల్లో తెలుగు మార్కెట్లో కూడా పీఆర్లో డబ్బులు తీసుకుని పక్క హీరో మీద బురద జల్లే డిజిటల్ వార్ మొదలుపెట్టారంటున్నారు. హీరోకి వ్యతిరేకంగా చాలా అకౌంట్లు క్రియేట్ చేసిన ఫేక్ న్యూస్ని, హెట్ రేట్ని పెంచేందుకు ఫేక్ స్టేట్మెంట్లతో బురద జల్లే ఏర్పాట్లు జరుగుతున్నాయట. 5 కోట్లు తీసుకుని NTR మీద, వార్ 2 మీద బురద జల్లేందుకు ఛార్జ్ చేస్తున్నారన్న ప్రచారం కూడా పెరుగుతోంది. అందుకే తనని ఎవరూ ఆపలేరన్న NTR మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.